మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి దినమును కూడా మరి ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను. అదేమిటంటే, ఆదికాండం 9వ అధ్యాయం ప్రారంభ వచనములో దేవుడు నోవహు కుటుంబంతో మరి ఒక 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 ఆజ్ఞ, ఒక మాటను చెప్పడం జరుగుతుంది. అదేంటంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి అనే మాటను చెప్తానన్నమాట. అంటే ఇక్కడ సృష్టి రీజనరేట్ చేయబడుతుంది, పునరుద్ధరించబడుతుంది. దానిని వాస్తవానికి చూస్తే పునరుద్ధరీకరించటం అనరు, కానీ పునరుద్ధరించటం అని నేను ఎందుకు అన్నానంటే, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి మనం ఆదికాండం ప్రారంభ అధ్యాయం చదువుకుంటూ వస్తే 6 దినాల్లో మనిషికి కావలసినటువంటి ప్రతి ఒక్క దానిని దేవుడు ముందుగా కలుగజేయటం జరిగింది మనిషి కోసం. ప్రారంభం నుంచి కూడా చూస్తే మనిషికి కావలసినటువంటి ప్రతి ఒక్క దానిని దేవుడు ముందుగా కలుగజేసి ఆ చివరిలో మనిషిని చేయటం జరుగుతుంది. అంటే వీటన్నిటికంటే మనిషి ఆధిక్యుడు, అధికము కలిగిన వాడు అనేది అక్కడే మనకి సుస్పష్టమైపోతుంది. ఏమంటే ముందుగా మనిషిని కలుగజేసిన తర్వాత వీటిని చేయలేదు, కానీ మనిషికి ఏవేవి అవసరమో వాటినన్నిటిని క్రియేట్ చేసిన తర్వాత ఈ మనిషిని సృష్టించటం అనేది మనకి ఎంతగా మనకు అర్థం అవ్వాలి అంటే, ఆహా, వీటన్నిటికీ మూల పురుషుడు మానవుడు, మానవుడు లేనిదే వీటితో వేటితో కూడా పని లేదు. అంటే ఈ సృష్టి మొత్తము కూడా మానవుని యొక్క ఉనికి కొరకే సృష్టించబడింది అనే విషయం మనకు ఆదికాండం ప్రారంభ అధ్యాయంలోనే మనకు అర్థమైపోతుంది. మరి 9వ అధ్యాయానికి వచ్చేసరికి మొదటి వచనంలో చూస్తే ఇక్కడ ఏమంటాడంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి అంటున్నాడు. ఏమండి, అంటే ఇప్పుడు సృష్టికి మొత్తానికి మూలకారకుడు మానవుడైనప్పుడు, మరి ఇలాంటి మానవుడే భూమి మీద తుడుపు పెట్టబడినప్పుడు ఒక నోవాహు కుటుంబం తప్ప మళ్ళీ సృష్టి పునరుద్ధరించటం కాక ఏమవుతుంది? కాకపోతే నోవాహు అనే ఒక వ్యక్తి కుటుంబాన్ని దేవుడు భూమి మీద సజీవంగా ఉంచాడు కాబట్టి పునరుద్ధరీకరించటం అని అనటం కంటే మళ్ళీ ఆదాము అవ్వలకు అప్పగించినటువంటి బాధ్యత వారు సరిగ్గా నిర్వర్తించలేకపోయినందువల్ల, ఫెయిల్ అయిపోయినందువల్ల ఆ యొక్క ఆజ్ఞను తీసుకొచ్చి మళ్ళా నోవాహు గారికి అప్పగించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఏమంటే ఈ మాట చూస్తే మీరు ఫలించి, ఆదికాండం 9వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అన్నాడు. ఈ మాట మీకు ఎక్కడ వినిపిస్తుంది? ఎక్కడో వినిపిస్తున్నట్టుగా ఉంది కదా ఈ మాట. ఎక్కడో మన చెవులలో ఎక్కడో కాస్త మరి ఏదో జన్మలో విన్నట్లుగా అనిపిస్తుంది కదా మీకు. ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది కదా. ఎక్కడో వినలేదండి. ప్రారంభ అధ్యాయము ఆదికాండం 28వ వచనంలో దేవుడు ఇదే మాటను ఏమండి ఆదాము అవ్వలకి ఆజ్ఞాపించటం జరిగింది. ఇదే మాటను ఏమనంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడే. ఒక్కసారి ప్రారంభ అధ్యాయం 28వ వచనానికి మనం వెళ్ళిపోతే, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకునుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పెను. ఇక్కడ వినిపించిన మనకి ఈ మాట, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి అన్నాడు. ప్రారంభ అధ్యాయంలో వినిపించినటువంటి ఈ మాట మళ్ళీ 9వ అధ్యాయంలోనికి నోవహు కుటుంబం దగ్గరికి ఈ మాట వచ్చిందంటే అలా ఏదో సంథింగ్ is going on, ఏదో జరిగింది, ఏదో జరగరానిది జరిగింది, ఏదో విపత్తు సంభవించింది, ఏదో కాస్త ప్రకృతి విరుద్ధ సంబంధమైనటువంటి కార్యం జరిగింది, ఏదో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం జరిగింది. కనుకనే మళ్ళీ దేవుడు నోవహు కుటుంబంతో ఈ ఆజ్ఞను చేయటం జరిగింది. ఏమండి, ఒక్క మాట మనం ఆలోచిస్తే బైబిల్ అంతటిలో కూడా దేవుడు తానిచ్చినటువంటి నిబంధన, తానిచ్చిన వాగ్దానం ఎక్కడైనా చేయక మరిచిపోవటం మనం ఎక్కడైనా గమనిస్తామా? ఎక్కడైనా చదువుతామా? తానిచ్చిన ప్రమాణం నెరవేర్చుకొనక తప్పిపోయినట్లుగా ఎక్కడైనా చూస్తామా? అంతేకాదు, తను చేసినటువంటి ఏ పనిలో కూడా ఏ పనైనా సరే ఇది బాగా లేదు, ఇది పనికిరాదు, దీన్ని నాశనం చేసేసి మళ్ళా కొత్తది సృష్టించాలి అని చెప్పి దేవుడు అనుకుని తను మొదట చేసిన పనిని మరి అంతమొందించి మరలా కొత్తగా చేసినటువంటి దాఖలాలు ఏవైనా ఉన్నాయా? ఒక్క ఆది కాండము 9వ అధ్యాయంలో తప్పితే మిగతా చోట ఎక్కడైనా సరే దేవుడు ఒక పనిని ఒక ఆలోచనతో ఏమండి ఒక మరి ఆ ముందస్తు ప్రణాళికతో ఒక పనిని ప్రారంభించినప్పుడు, ఈ పని తప్పు, నేను ఇది ఎలా చేయటం తప్పు, కనుకనే దీనిని ఎలా అంతమొందిస్తూ మరలా కొత్తగా దీనిని సృష్టిస్తాను కొత్త ఆలోచనలతో అని ఎక్కడైనా దేవుడు రాజీ పడటం కానీ, ఒక స్టెప్ డౌన్ అవటం కానీ, తన ఆలోచనను తాను మార్చుకోవటం కానీ జరిగిందా అని ఆలోచిస్తే, సృష్టి మొత్తములో బైబిల్ అంతటిలో ఒక్క మానవుని విషయములో తప్ప మరి ఎవ్వరి విషయంలో కూడా ఇది జరగలేదు, జరగలేదు, జరగలేదు. ముమ్మాటికి 100% ఇది జరగలేదు. ఒక్కసారి జరగలేదనటానికి నేను ఎలా చెప్తున్నానంటే, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి చూస్తే, దేవుడు కలుగజేసినటువంటి ప్రతి ఒక్క దాని విషయంలో ఏమంటే వెలుగు కలగమని దేవుడు పలికినప్పుడు ఏమంటాడంటే వెలుగు కలిగింది. ఆ 4వ వచనంలో, ప్రారంభ అధ్యాయం 4వ వచనంలో ఏమంటాడంటే, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. వెలుగు కలగమన్నది దేవుడే. వెలుగు కలిగిన తర్వాత దేవుడు ఏం చేశాడు తెలుసా? వెలుగు మంచిది, ఆహా, ఇది నా పిల్లలైన వారికి వెలుతురునిస్తుంది, కాంతినిస్తుంది అని చెప్పి, ఈ వెలుగు చాలా బాగుంది అని చెప్పి వెలుగును ఆయన మరి మెచ్చుకోవడం జరిగింది. ఇది బాగుంది అని ఇష్టపడటం జరిగింది. అంటే ప్రారంభంలోనే ఒకవేళ బాగా లేకపోతే వెలుగు తన పిల్లలకి పనికిరాదు అనుకుంటే, ఈ ప్రకృతికి పనికిరాదు అనుకుంటే, దేవుడు వెంటనే వెలుగును తీసివేసి మరొక ఏదైనా సరే సృష్టించగలిగినటువంటి పొజిషన్లో ఉన్నాడు. అందుకే వెలుగు మంచిదా కాదా అని చూశాడు. ఒకవేళ పనికి రాకపోతే దానిని వెంటనే మార్చి పడేసేవాడు. కానీ ఆ వెలుగు మంచిది అనిపించింది. మంచిది అనిపించింది కనుక దాన్ని ఉంచాడు. అలాగే కిందకు వస్తే ఏమండి, జలముల విషయంలో కానీ, సముద్ర విషయంలో కానీ, ఆకాశ విషయంలో కానీ, భూ విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా వీటన్నిటిని కలుగజేసిన తర్వాత దేవుడు అది చాలా మంచిదిగా అనుకున్నాడు. చాలా మంచిదని చూశాను, మంచిదని చూశాను అంటాడు. ప్రతి విషయంలో ప్రతి దానిని మంచిదా కాదా, మంచిదా కాదా, మంచిదా కాదా పరీక్షించాడు. ప్రతి ఒక్క దానిని ఫస్ట్ టెస్ట్ చేశాడు, ప్రతి ఒక్క దానిని పరీక్షించాడు. ఇది మంచిదా కాదా, మంచిది కాకపోతే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసి మరొక దానిని క్రియేట్ చేద్దాం అన్నట్టుగా మంచిదా కాదా, భూమి మీద నా స్వరూపమైనటువంటి మానవునికి ఇది మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని ఆలోచించినప్పుడు ఆయన సృష్టించిన ప్రతి ఒక్కటి కూడా మంచిగానే కనపడింది ఆయన దృష్టికి. ఆయన దృష్టికి మంచిగానే కనిపించింది. అంటే ఒకవేళ మంచిదిగా కనిపించకపోతే వెంటనే దానిని తీసివేయటం, డిలీట్ చేసేసి డస్ట్బిన్లో వేయటం కూడా జరిగే ప్రక్రియ జరిగేది. కానీ మానవుని విషయంలో మాత్రం ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు అలా మట్టి ముద్ద చేసి జీవవాయువు ఊదక ముందు ఒక్కసారి దేవుడు ఇతడు మంచివాడవుతాడా, చెడ్డవాడవుతాడా, వీడు ఈ భూమి మీద మంచివాడుగా ఉంటాడా, పనికి మాలిన వాడుగా ఉంటాడనే విషయాన్ని దేవుడు ఒక్క మారు కూడా ఆలోచించకపోవటానికి కారణం దేవుని పోలిక, దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మనిషి. ఏమండి, నా పోలికలో చేయబడ్డాడు, నా స్వరూపం ఇచ్చి వీడిని చేశాను, వీడిని మళ్ళా నేను టెస్ట్ చేయటం ఎందుకు, వీడిని మళ్ళా నేను పరీక్షించటం ఎందుకు, ఒకవేళ మంచిది కాకపోతే తీసివేయటం ఎందుకు, నా పోలికలో చేశాను కదా అని ఒక్క మనిషి విషయంలోనే దేవుడు ఇది మంచిదా కాదా అని చెప్పి మరి ఆలోచించకుండా మట్టి బొమ్మలో జీవవాయువు ఊది ఒక మనిషిగా సృష్టించాడండి. ఏదైనా తోటలో ఆదామవ్వలు ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసి పండు తిని పాపము చేసినప్పటికీ కూడా వీళ్ళని అప్పుడే అంతమొందించేసి మరి ఒక ఆదాము అవ్వలను లేదా మరి ఒక కొత్త మానవుల్ని భూమి మీద ప్రవేశపెడదాం అనుకోలే దేవుడు. ఆదాము అవ్వలకు అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే నా స్వరూపంలో నా పోలికలో చేయబడ్డారు గనక వీళ్ళు సరే ఈ తప్పుకు అవకాశం ఇద్దామన్నట్లుగా దేవుడు ఇంకాస్త ముందుకు నడిపించారు వారిని. అంతే తప్ప దేవుడు మాత్రం ఎప్పుడు తీసివేయాలని ఆలోచన, వారిని అంతమొందించాలి, నాశనం చేయాలి అనే ఆలోచన దేవునికి కలగలేదు. కారణం ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేయబడినటువంటి మనిషి. ఇలాంటి మనిషి ఇలా సంతానాన్ని ఉత్పత్తి చేసే క్రమంలో 6వ అధ్యాయానికి వచ్చేసరికి సాక్షాత్తు దేవునికే వెన్నుపోటు పొడిచి ప్రకృతి విరుద్ధమైనటువంటి ప్రతి కార్యాన్ని జరిగిస్తూ, దేవుడు మెచ్చనటువంటి ప్రతి అడ్డమైన నీచ కార్యాన్ని జరిగిస్తూ, చివరికి నేను ఎందుకు వీరిని కలుగజేశాను అని దేవుడు మనిషిని గూర్చి దుఃఖపడే స్థితికి మనిషిని తీసుకొచ్చాడండి. ఇలా తీసుకురావటం వల్ల సృష్టిని మొత్తాన్ని అంతరింపజేసి దేవుడు ఏమనుకున్నాడంటే ఒక కొత్త సృష్టిని చేయాలి. ఈ కొత్త సృష్టిని చేసి మరలా ఈ కొత్త సృష్టితో నా పోలిక నా స్వరూపముతోనే మరలా ఈ సృష్టిని నిండించే వారిని నేను కనుగొనాలి, నేను బ్రతికింపజేయాలి. ఈ దౌర్భాగ్యకరమైన దుష్ట సంబంధమైన ఈ సంతానాన్ని అంతటిని కూడా అంతమొందించాలి అనుకున్నాడు. అనుకున్నదే తడవు జలప్రళయం ద్వారా ఒక్క నోవాహు కుటుంబాన్ని తప్ప మిగతా మొత్తాన్ని కూడా పశువులు, పక్షులు ఏమండి, మరి నాసికారంధ్రములలో జీవవాయువు ప్రాణము కలిగినటువంటి పశువులు, పక్షులు, సకల ప్రాణులలో కేవలం మగది, ఆడది, ఇంకా అలాగే నోవహు కుటుంబం తప్ప మిగతా వాటన్నిటిని కూడా జలప్రళయంలో ముంచివేయటం జరిగింది. ఇలా జలప్రళయంలో ముంచివేసి దేవుడు ఏమనుకున్నాడంటే, తాను మిగిల్చినటువంటి ఒక్కగానొక్క కుటుంబమైనటువంటి నోవహు ద్వారా మరలా ఈ భూమి మీద సంతానాన్ని ఉత్పత్తి చేయాలనుకున్నాడు. అది ఎలాగంటే, ప్రారంభంలో ఆదికాండములో మొదటి అధ్యాయం 28వ వచనంలో తన పోలిక తన స్వరూపంతో దేవుడు మనిషిని సృజించి అదే పోలిక అదే స్వరూపంతో ఈ భూమిని నిండించాలని ఆదామవ్వలతో ఏ విధంగా అయితే చెప్పాడో, అలాగే నోవహు ద్వారా కూడా తన పోలిక తన స్వరూపము కలిగినటువంటి మనుషులు ఈ భూమి మీద రావాలని, తన కలలు పండాలని, మరి తనని తెలుసుకుని భూమి మీద దైవ కుమారులుగా బ్రతకాలని దేవుడు మరల నోవాహుకి 9వ అధ్యాయంలో ఏమంటున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపుడి అంటున్నాడు. ఏమండి, సృష్టి మొత్తంలో కూడా దేని విషయంలో కూడా అననటువంటి దేవుడు మానవుల విషయంలో ఒక మెట్టు దిగి మరలా రెండవసారి ఆ మాటను మాట్లాడుతున్నాడంటే, ఒక రకంగా చెప్పాలంటే మనుషుల విషయంలో దేవుడే ఒక మెట్టు కిందకు దిగాడు. దేవుడే తన మనసును చంపుకొని మానవుల కొరకు ఒక మెట్టు కిందకు దిగి ఆలోచించాడు. ఒక మెట్టు కిందకు దిగి అనగా తన జాలిని, తన ప్రేమను మానవుల పట్ల వ్యక్తపరిచి, ఏమంటే తన ఉగ్రతను ఏమాత్రము కూడా ప్రదర్శింపక ఒక్క కుటుంబము ద్వారా మరలా తన సంతానాన్ని విస్తరింప చేయాలనే ఆలోచనతో మరలా దేవుడు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏమని? మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపుడి. నిజంగా ఈ మాటను ఆలోచిస్తే నిజంగా భూమిని నిండించారా నోవాహు సంతానము దేవుని ఆలోచనలతో, దేవుని స్వరూపముతో, దేవుని పోలికతో అని ఒక్కసారి మనం గమనించినట్లయితే ఏమండి, ఎక్కడికి పోయిద్దండి? ఇప్పుడు నేను దుష్టుణ్ణి అనుకోండి, నేను దౌర్భాగ్యపు మనస్తత్వం కలిగిన వాడిని అనుకోండి, నేను వివాహం చేసుకుని కొంతమంది సంతానాన్ని కనిన తర్వాత ఖచ్చితంగా నా జీన్స్ అనేది నా బిడ్డలకు వస్తుంది, వాళ్ళ జీన్స్ అనేది వాళ్ళ బిడ్డలకి వెళ్తుంది. తండ్రి జీన్స్ అనేది ఖచ్చితంగా 100కి 100% తన బిడ్డల్లో ఎవరొకరికి వెళ్ళటం జరుగుతుంది. ఇదే విధంగా నోవాహు ఆది కాండములో ఆదాము వాళ్ళ జీన్స్ కయీనుకు వచ్చింది, కయీను ద్వారా జీన్స్ వారి సంతానానికి వచ్చింది. ఇలా చూస్తే జలప్రళయమునకు ముందటి ఉన్నటువంటి వారి జీన్స్ అనగా నోవాహు తండ్రి ఎవరైతే ఉన్నారో అతని జీన్స్ మరలా నోవాహుకి రావటం జరిగింది. ఎక్కడికి వెళ్తుంది? విత్తనం ఒకటైతే మొక్క మరొకటి మొలవదు కదా. ఏమంటే చింతగింజ విత్తినప్పుడు చింత మొక్కే మొలుస్తుంది కానీ మంచి మొక్క మొలవదు కదా. దేవుడు ఏమనుకున్నాడంటే సృష్టిని మరలా ఆ నోవాహు ద్వారా ఉద్భవింప చేయాలనుకున్నాడు. కానీ నోవాహు ఎవరి విత్తనం? నోవాహు తండ్రి విత్తనం. నోవాహు తండ్రి ఎవరి విత్తనం? వాళ్ళంతా ప్రారంభంలోకి వెళ్తే ఆదాము విత్తనాలే కదండి. మరి ఎక్కడికి వెళ్తే వాళ్ళ జీన్స్ ఖచ్చితంగా వాళ్ళ జీన్సే పునికి పుచ్చుకున్నటువంటి నోవాహు దేవుడి ఆ తరములో, జలప్రళయం తరములో ఎంత కొంతగా నీతిగా కనిపించాడు. కానీ నోవాహు నుంచి వచ్చినటువంటి హాము మాత్రం దౌర్భాగ్యుడైపోయి జలప్రళయానికి ముందున్నటువంటి ఆ కల్చర్ని అంతటిని దృష్టిలో పెట్టుకుని జలప్రళయం తర్వాత అది ఈ ప్రపంచానికి వ్యాపింపజేసినటువంటి దుర్మార్గుడు హాము. ఈ క్రమములో దేవుడు 8వ అధ్యాయం, ఆదికాండం 8వ అధ్యాయంలో చూస్తే ఏమంటే 8వ అధ్యాయం, ఆదికాండం 8వ అధ్యాయం చూస్తే నరులను గురించి మాట్లాడుతూ 21వ వచనం, అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది అంటున్నాడు. అప్పుడు జలప్రళయం అయిపోయింది, అందరూ నశింపైపోయారు. జలప్రళయం తర్వాత మాట్లాడుతున్నాడు ఈ మాట. అంటే నోవాహుకు కూడా వర్తించిద్దా వర్తించదా ఈ మాట? నోవాహు సంతానానికి కూడా వర్తించిద్దా వర్తించదా? నోవాహుకి వర్తించిద్ది, నోవాహు సంతానానికి వర్తించిద్ది. నోవాహు సంతానం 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 సంతానమైనటువంటి మనకి కూడా ఈ మాట వర్తించిద్ది. అంటే దేవుడు ఇలా సృష్టిని ఎన్నిసార్లు రీక్రియేట్ చేసినా, ఎన్నిసార్లు పునరుద్ధరింప చేసినా, పునర్జీవింప చేసినా మనిషిలో ఉన్నటువంటి చెడ్డ విత్తనం అనేది పోదు. పోక పోగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ఎందుకంటే వారు ఎక్కడి నుంచి పుచ్చుకున్నారంటే వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ చెడు అనేది పుణికి పుచ్చుకున్నారు. వారి తల్లిదండ్రులు వారి తల్లిదండ్రుల నుండి ఆ చెడు అనేది పుణికి పుచ్చుకున్నారు. ఇలా అందరూ చూస్తే తమ తల్లిదండ్రుల నుండి తమ తల్లిదండ్రుల నుండి తరం వెనక్కి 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 వెళ్ళిపోతే అప్పటి నుండి వస్తున్నటువంటి కల్చరల్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా. కాబట్టి మనిషి అనేవాడు ఒక్కడి నుంచి ఈ భూమిని పరిశుద్ధమైన తరముగా, పరిశుద్ధమైన సంతానంగా మరి నిండించాలి అనుకున్న చివరికి దేవుని ఆలోచనే మారిపోయింది. దేవుని ఆలోచనే తారుమారైపోయింది తప్ప మనిషి మాత్రం మారినటువంటి దాఖలాలు లేనే లేవు. అందుకే నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డదన్నాడు. అంటే ఈ మాట నోవాహుకి కూడా 100% వర్తిస్తుంది. అంటే సృష్టిని ఎన్నిసార్లు ఇలా ముంచివేసినా వీరి వలన సృష్టి మొత్తం భూమి, పంటలు, చెట్లు, మరి వృక్షాలు, ఫలాలు, అలాగే జీవకోటి జంతువులు, పక్షులు, ప్రాణులు మొత్తం కూడా నశింపైపోతాయి తప్ప మనిషి అనేవాడు మారడు అనుకున్నాడు. నేను ఎన్నిసార్లు ఇలా సృష్టిని నాశనం చేసి మరలా ఒక్కడిని నిలిపి వాడి ద్వారా కొత్త సృష్టిని తీసుకురావాలని చూసిన వ్యర్థము, నా ప్రయాసే వ్యర్థం అనుకున్నాడు దేవుడు. నా ప్రయాసే వ్యర్థం అనుకున్నాడు. సొలొమోను గారు చెప్తారు చూడండి, ఏమంటే సూర్యుని క్రింద జరుగున్నది ప్రతి ఒక్కటి వ్యర్థము, వ్యర్థము, వ్యర్థం అనుకున్నట్టు దేవుడు కూడా నేను వీళ్ళని ఎంతమందిని చంపేసినా, ఎంతమందిని చంపేసి ఒక్కడిని మిగిల్చి వాడి ద్వారా మళ్ళీ సృష్టిని నిండించిన వాడి నుంచి వచ్చే సంతానం కూడా ఇదే. కాబట్టి నేను ఇలా చేయటం వ్యర్థం, నేను ఇలా నాశనం చేయటం వ్యర్థం అని చెప్పి అప్పుడే దేవుడు తన మనసును మార్చుకుని వీళ్ళు ఇలాగే చస్తారు, ఇలాగే ఉంటారు, కాబట్టి వీరిని బట్టి నేను ప్రాణులను మాత్రం శిక్షించను, చంపను. వీరిని బట్టి నోరు లేనటువంటి ప్రాణులు అన్యాయంగా మరి సంహరించబడ్డాయి, కాబట్టి వీరిని బట్టి నేను వాటికి శిక్ష విధించను అని చెప్పి దేవుడు అప్పుడు ఒక నిబంధన చేయటం జరిగింది. మరి ఇప్పుడు ఈ సృష్టి అంతా కూడా ఇలాగే బాల్యం నుండి చెడ్డదిగా ఈ సృష్టిలో మానవుడు వస్తున్న క్రమంలో మరి దీనికి పరిష్కారం ఏంటి? దేవుని ఆలోచన ద్వారా దేవుని మరి ఆ పోలిక చొప్పున దేవుని స్వరూపంతో ఈ ప్రకృతిని నిండించటానికి ఎవడొస్తాడు ముందుకి? ఎవరి ద్వారా ఈ ప్రకృతి నిండించబడుతుంది? నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండడని చెప్పినటువంటి దేవుని మాట ఎవరి ద్వారా నెరవేర్చబడుతుంది? మానవులందరూ బాల్యం నుండి చెడ్డవారని స్పష్టంగా దేవుడే ఒక సర్టిఫై ఇచ్చేసినప్పుడు, సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు ఎవరి ద్వారా మరి సంతానం అనేది పరిశుద్ధంగా దేవుని ఆలోచనను ఎరిగినదిగా వస్తుంది అంటే ఏ మానవుడు కూడా లేడు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అస్సలు ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు అనేవాడు లేడు. కాబట్టి నేను ఈ సృష్టిని ఇలా అంతమొందించడం కరెక్ట్ కాదనుకున్నాడు. నేను ఇలా వీరిని వీళ్ళని కొత్తగా పరిశుద్ధంగా నా పోలికతో నా స్వరూపంలో ఉండే వారిగా నేను వీరిని తీర్చిదిద్దాలనుకుంటే ఏకైక మార్గం ఏంటంటే నా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని భూలోకానికి పంపించి అతని ద్వారానే ఈ సృష్టిని నేను పరిశుద్ధంగా చేయగలను. ఈ సృష్టి అనగా ఎవడైతే క్రీస్తును నమ్ముతాడో వాడే ఒక సృష్టి, వాడే ఒక సృష్టి. ఇక ఈ ప్రకృతితో పని లేదు. ఈ ప్రకృతిలో ఏ మానవుడైతే క్రీస్తును విశ్వసిస్తాడో వాడే దేవునికి ఒక పరిశుద్ధమైన సృష్టి. నేను విశ్వసిస్తే క్రీస్తుని నేనే దేవునికి ఒక కొత్త సృష్టి. మీరు విశ్వసిస్తే మీరే దేవునికి ఒక క్రొత్త సృష్టి. ఇలా ఈ ప్రకృతిలో ఎన్ని కోట్ల మంది అయితే క్రీస్తుని విశ్వసిస్తారో వారందరూ కూడా దేవునికి ఒక్కొక్క నూతనమైన సృష్టి. ఆదాము ద్వారా దేవుడు అనుకున్నటువంటి సృష్టి మరి నిందించబడలేదు. నోవాహు ద్వారా కూడా దేవుడు అనుకున్నటువంటి సృష్టి అభివృద్ధి చెందలేదు. ఇకేమనుకున్నాడంటే ఈ జనాంగం నుంచి, వీర వంశం నుంచి వచ్చినటువంటి వీరి సంతానం ద్వారా నేను వీరిని నూతన పరచలేను. కాబట్టి వీరిని నూతన పరచాలంటే ఏకైక మార్గం నా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపించి ఎవరైతే అతని యందు విశ్వాసం ఉంచి అతనిని ద్వారా బాప్తిసం పొందుతారో వాడే నాకొక సృష్టి, వాడే నాకొక ప్రపంచం, వాడే నాకొక నూతన సృష్టి, వాడే నేను అనుకున్నటువంటి మరి నా స్వరూపము నా పోలికతో నిర్మించబడిన సృష్టి అనుకుని దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోకి పంపించి ఏమంటాడండి, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఏమంటున్నాడు? ఎవడైతే క్రీస్తుని విశ్వసిస్తాడో వాడే నూతన సృష్టి. క్రీస్తు ద్వారానే మనం దేవునికి ఒక నూతన సృష్టిగా తయారవుతున్నాం. అందుకే అంటాడు, ఇదిగో పాతవి గతించెను, సమస్తమును కొత్తవాయెను. అర్థమైందా? పాతవన్నీ గతించిపోయినాయి, సమస్తము కొత్తవైనవి. జలప్రలయానికి ముందు పాతవన్నీ గతించిపోయినాయి. జలప్రలయం తర్వాత మరి ఒక కొత్త తరాన్ని తీసుకురావాలనుకున్నాడు, తీసుకురాలేకపోయాడు. ఆదాము విషయంలో అలా జరిగింది, జలప్రలయం విషయంలో అలాగే జరిగింది. రెండు విషయాల్లో ఫెయిల్ అయిపోయింది ప్రకృతి, మనిషి ఆలోచన విషయంలో. కాబట్టి ఇప్పుడేమనుకుంటున్నాడంటే ఇలా కాదు, నా కుమారుని పంపించేస్తాను, ఎవడైతే వాడు అతనిని విశ్వసిస్తాడో వాడే నూతన సృష్టి. వాడిలో ఇదిగో పాతదంతా గతించిపోయింది, ఇదిగో క్రొత్తది, క్రొత్త వాయన, సమస్తం క్రొత్త వాయనంటే మనం యేసుక్రీస్తుని విశ్వసించడం ద్వారా మనలో ఉన్నటువంటి జలప్రలయానికి ముందు ఉన్నటువంటి పాపం, ఆదాము అవ్వలు చేసిన పాపం, జలప్రళయము తర్వాత మరి హాము సంతానం నుంచి వచ్చినటువంటి భయంకరమైన పాపం, ఈ పాపాలన్నీ కూడా మనలో నుంచి ఎప్పుడు కడిగివేయబడతాయి అంటే బాప్తిస్మము ద్వారా కడిగివేయబడి ఒక కొత్త ప్రపంచంగా, దేవునికి ఒక కొత్త ప్రపంచంగా మనం సిద్ధపడతాం, తయారవుతాం. అప్పుడే నిజమైనటువంటి దేవుని ఆలోచన మనలో నెరవేరింది. దేవుడు అనుకున్న సృష్టి మన ద్వారా నిర్మితమైంది. ఏమంటే అర్థమైందా? కాబట్టి ఇప్పుడు దేవునికి సృష్టి కావాలంటే, నూతనమైనటువంటి సృష్టి కావాలంటే అది క్రీస్తు ద్వారానే, క్రీస్తును నమ్మిన వారి ద్వారానే, క్రీస్తును విశ్వసించిన వారి ద్వారానే ఒక నూతన సృష్టి. ఇప్పుడు ఎంతోమంది క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం. మనం అందరం కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క సృష్టిగా దేవునికి కనిపిస్తున్నాడు. ఈ సృష్టిలో వాడు చేసే ప్రతి కార్యక్రమము, వాడు నడిచే ప్రతి ఒక్క అడుగు, వాడు చేసే ప్రతి పని ఎలా ఉండాలంటే దేవునిని మహిమపరిచేదిగా, పరిశుద్ధమైనదిగా, తన పోలికగా, తన స్వరూపముగా ఉండాలి. ఉన్నప్పుడే దేవుని మన ద్వారా, అనగా దేవుడు అనుకున్న సృష్టి మన ద్వారా నెరవేర్చబడుతుంది. మనమే నిజమైనటువంటి నూతన సృష్టి యేసుక్రీస్తు ద్వారా. ఇంతటితో నా మాటలు ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదములు.